బీటీవీ న్యూస్కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నెల్లుట్ల గ్రామానికి చెందిన పందికొట్టు శారదా కుటుంబ సభ్యులను కలిసి సంక్రాంతి పండుగకు బట్టలు, నిత్యావసర సరుకులను డీజీపీ కమిషనర్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ వారు అందజేశారు. ఈ సందర్భంగా డిసిపి రాజమహేంద్ర నాయక్ మాట్లాడుతూ మావోయిస్టు భావజాలాలకు ఆకర్షితులై నక్సలైట్లలో కలిసిన కుటుంబాలను పరామర్శించడం జరిగింది. పందికొట్టు శారద జనజీవన స్రవంతిలోని కలవాలని కోరుతూ తన కుటుంబ సభ్యులతోటి కలిసి సంతోషంగా జీవించాలని, తన కుటుంబానికి భరోసాగా నిలవాలని అన్నారు. తనపై ఉన్నటువంటి కేసులను ఎత్తివేసి ఉపాధి కల్పించే భరోసా ఇస్తామన్నారు.
తమ్ముడు చచ్చిపోయిండు, నాన్నొక్కడే ఉన్నా, అమ్మ చచ్చిపోయింది, నేను ఒక్కదానే ఉన్నా. దయచేసి ఎక్కడున్నా నువ్వు రా.
పోలీసులు కూడా
ఇంతకు మించి నేనేం చెప్పలేను.
మేము కూడా సాయం చేస్తున్నాం.
మా బాధను అర్థం చేసుకొని నువ్వు రా. ఎక్కడున్నా రా చెల్లె శారదా, నువ్వు ఎక్కడున్నా రా.
పోలీసు వాళ్ళు మన అండగుంటారు అని చెప్పి.
పోలీసులు కూడా మీకు అండగా ఉన్నారని చెప్పు, మనకు అండగా ఉన్నారని చెప్పమ్మా.
పోలీసులు కూడా మనకు మన కండగా ఉన్నారు, మనకి ఏదంటే అది చేస్తారు. రా చెల్లె శారదా, ఎక్కడున్నా రా నువ్వు. దయచేసి చెప్తున్నా, నేను ఒక్కదానే అయిపోయింది. నలుగురు పుట్టినాము, ఒక్కదానే అయిపోయినా.
రా, ఈ సాయం చేసేటోళ్ళు సార్లు ఉన్నారు, నీకేం దోసలేదమ్మా, నువ్వు రా, నా గురించి అన్నారా తల్లి, ఆడున్నా కానీ నేను ఎదురు చూస్తాంట నీ కొరకు, నువ్వు రా అమ్మా.
అమ్మ చెప్పు, ఇంతమంది చెప్పింది చెల్లె చెల్లె చెప్పమ్మా.
సార్ దగ్గర తీసుకొని పోతా రా తల్లి, నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ నేను సిద్ధమే ఉంటా. నేను సార్లను వినడంపుకొని నిన్ను
రా చెల్లె. తమ్ముళ్ళు అన్న చనిపోయిండని పోయినావు ఆవేశం మీద, కానీ ఇప్పుడు చాలా రోజులు అవుతుంది. అన్న చనిపోయిండు, తమ్ముడు కూడా చనిపోయిండు, అమ్మ చనిపోయింది, బాబాయ్ చనిపోయిండు, అందరూ చనిపోయారు. మన కుటుంబంలో చాలామంది చనిపోయారు. నువ్వు ఎక్కడున్నా నాన్నకు చేతనైతలేదు, నువ్వు ఎక్కడున్నా రా చెల్లె, దయచేసి చెప్తున్నా. నువ్వు అక్కడ ఉండి సాధించేది ఏం లేదు, ఇక్కడికి రా చెల్లె. అందరు సాయం చేస్తా అంటారు. ఎస్పీ సార్ వచ్చిండు, సిఐ సారు, ఎస్ఐ సారు, ఇంకెవరు వచ్చారు?
మా పోలీసులు ఇంటికి వచ్చి నీకు ఏం, ఒక్క నిమిషం. పోలీసులు ఇంటికి వచ్చి
ఎక్కడున్నా రా నువ్వు. మనకు బియ్యం ఇచ్చిండ్రు, ఉప్పులు పప్పులు ఇచ్చిండ్రు, బట్టలు ఇచ్చిండ్రు, పండ్లు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చిండ్రు. చెల్లె, ఏ సాయం కావాలన్నా చేస్తా అన్నారు. నువ్వు కంపల్సరీ రా. నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఒక్కదాన్ని చూసుకోలేకపోతున్నా, ఆయనకు చేతనైతలేదు. ఆయన గురించి అన్నారా? పిన్ని పిన్ని అంటుండ్రు నా పిల్లలు, పిన్నిని చూడాలంటుండ్రు. నువ్వు బతుకున్నా సచ్చినట్టే అయిపోయింది మా బతుకు. నువ్వు ఎక్కడున్నావో అక్కడ రావా, ఎక్కడున్నా రా నువ్వు. దయచేసి చెప్తున్నా శారదా, నా కోసం, నా పిల్లల కోసం, నాన్న కోసం రా నువ్వు చెల్లె నీకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లుట్లలో పందికొట్టి శారద గారి ఇంట్లో ఉన్నాము. పందికొట్టి శారద గారు 1998లో మావోయిస్టు భావజాలానికి ఆకర్షితురాలై యూజీ క్యాడర్కి వెళ్ళారు. అప్పటి నుంచి ఇంటికి రాలేదు. వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదని వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదర్, తోబుట్టువులందరూ కూడా పోయారు. మరి రామ్మ బిడ్డ ఇంటికి రా అని అడుగుతున్నారు. అయితే ఈ పండుగకు సంక్రాంతికి వాళ్ళకు ఎవరు చూసేటోళ్ళు లేరు కాబట్టి మా పోలీస్ శాఖ తరఫున వాళ్ళకు కావాల్సిన పండుగకు కావాల్సిన బట్టలు, తర్వాత సామాగ్రి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా గౌరవ డీజీపీ గారు మరియు మా కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ సార్ ఆదేశాల మేరకు వీళ్ళకు వచ్చి ఈరోజు మనం వాళ్ళకు కలుసుకొని వాళ్ళకు పందికోటి శారద గారు ఎక్కడ ఉన్నా కూడా మళ్ళీ జనశ్రీవంతులు కలవాలి, ఇక్కడికి రావాలి, వాళ్ళ మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తేస్తాము, వాళ్ళు వచ్చి వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ అక్కని కూడా చూసుకోవాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున ఈరోజు ఎస్బీ, ఏసీపీ, మా ACP station Ghanpur, CI Raghunathpally, SI Lingala Ghanpur ఆధ్వర్యంలో వాళ్ళకు మేము కావాల్సిన యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన పండుగకు వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ముఖ్యంగా ఎవరైతే యూజీ కార్డులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము సెలవు చేస్తున్నాం. అందరూ కూడా రండి, ప్రజాస్వామ్యంలో కలవండి. అదేవిధంగా మీరు లేకున్నా మేము మీ యొక్క రిలేటివ్స్ మేము చూసుకుంటున్నాం. మీరు వస్తే ఇంకా బాగా చూసుకోవచ్చు. మీ మీద ఉన్న రివార్డులు అన్నీ కూడా మీకు ఇస్తాం. మీరు వచ్చి జవన్ కలిసి అందరితో పాటు కలిసి జీవించాలి, మీ పేరెంట్స్తో పాటు ఉండాలని చెప్పి మా యొక్క జనగామ పోలీస్ వారి ఆకాంక్ష.